హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్లోని. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజా నివేదిక ఒకటి విడుదల చేసింది. ఇందులో చాలా ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయి. ఏంటంటే, గతంలో కొన్ని రకాల కరెన్సీ నోట్లను రద్దు చేసి 2000 నోటును తీసుకువచ్చిన కేంద్ర ప్రభుత్వం కొన్ని నాళ్లకే 2000 నోటును మార్కెట్ నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. అయినప్పటికీ ప్రజల వద్ద ఇంకా 2000 కరెన్సీ నోట్లు ఉన్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెబుతుంది. చలామణిలో ఉన్న 2000 కరెన్సీ నోట్లలో 98.18% నోట్లు తిరిగి బ్యాంకుల వద్దకు చేరినప్పటికీ ప్రజల వద్ద ఇంకా 6,471 కోట్ల విలువ చేసే 2000 నోట్లు ఉన్నాయని వివరించిందట. నిజంగా ఆశ్చర్యం కదా, ఇంకా ఉన్నాయి. అవన్నీ మార్చుకునే అవకాశం ఉన్నా మరి ఎందుకు మార్చుకోలేదో తెలియదు. కాగా బ్యాంకుల ద్వారా 2000 నోట్లను మార్చుకునే వెసులుబాటు 2023 అక్టోబరు 7వ తేదీతో ముగిసిపోయింది. సో ఆ తర్వాత మళ్ళీ అది పెంచడం కానీ ఇంకోటి ఇంకోటి ఏం జరగలేదు. సో ఆ తర్వాత RBI రీజనల్ ఆఫీసుల్లోనే నోట్ల మార్పిడికి అవకాశం ఇస్తూ ఉన్నారట. ఇప్పటికీ RBI ప్రాంతీయ కార్యాలయం వద్ద నోట్ల మార్పిడికి డిపాజిట్ చేసేందుకు అవకాశం ఉంది. సో ఇది ముఖ్యంగా గమనించాలి మిత్రులారా, ఇది గమనించాలి. ఇప్పటికీ అవకాశం ఉంది, చాలామందికి తెలియకపోవచ్చు. 2000 రూపాయల నోట్లు ఏదైనా మీ దగ్గర ఉంటే ఇప్పటికీ వెళ్ళి మార్చుకోవచ్చు. ప్రాంతీయ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో రిజర్వ్ బ్యాంక్ కార్యాలయాలు, అక్కడ వెళ్ళి మార్చుకోవచ్చు. సో డిపాజిట్ కూడా చేసుకోవచ్చు, అవకాశం ఉంది. సో తమ కార్యాలయాల వద్దకు రాలేని వారు ఒకవేళ ఎవరైనా అక్కడికి బ్యాంకుకి రాలేకపోతే పొరపాటున ఏదైనా ఇబ్బందులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటే పోస్టల్ శాఖ ద్వారా కూడా నోట్లను పంపవచ్చని RBI వెల్లడించింది. సో ఇది చాలా మంచి అవకాశం. నిజంగా తెలియకుండా పొరపాటున కానీ ఇంకొకటి 2000 రూపాయల నోట్లు ఉండిపోవచ్చు. సో వాటిని ఇప్పటికీ మీరు ప్రాంతీయ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్యాలయాలు వెళ్ళి మార్చుకోండి, డిపాజిట్ చేసుకోండి మీ అకౌంట్లలో. అలాగే అలా వెళ్ళలేని వాళ్ళు పోస్టల్ ద్వారా పంపచ్చట. ఒకసారి ఆలోచించండి, ఏమైనా ఉంటే చక్కగా మార్చుకోండి, సమస్య లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మార్కెట్లో చెల్లుబాటు కాని నోట్లు ఎందుకు ఉంచుకోవడం?